ఏమిటది?
అవి పసుపు కుంకాలు, ఇవి తాంబూలాలు.
ఎందుకు ఇవన్నీ? వీళ్ళంతా ఎవరో?
మీకు వియ్యాలవారు.
నోరు మూయండి. ఎవరికి మీరు వియ్యాల వారు?
ఆగండి, వియ్యాల వారితో మనం కయ్యాలకి దిగరాదు. ఆడపిల్లి వారం అణుకువగా ఉండాలి.
స్వస్తి శ్రీ చాంద్రమాన దాసనామ సంవత్సర కార్తీక బహుళ.
ఏమండో ఆ భాష మా భాషకు అర్థం కాదు, కొంచెం లేబర్ టైప్ లో చెప్పండి.
సారీ, వచ్చే నెల 10వ తారీఖున నీ ఒక్కగానొక్క కొడుకు అనిల్కి, రంగమార్తాండ రఘురామయ్య గారి కుమార్తె దివ్యకి వివాహం జరుగుతుంది. ఆ వివాహానికి ఇది నిశ్చయితాంబూలం. తీసుకో.
ఈ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు.
నేను జరిపించి చూపిస్తా.
మొండితనం చేశావంటే అంతదాకా నువ్వు బ్రతికుండవు.
ఓహో, పంచాయతీ పనితో పాటు యముడి పని కూడా నువ్వే చూస్తున్నావా?
ఏంటి మీ కామెడీగా ఉందా? అసలు మీరు మా అయ్యగారింటికి రావడానికి ఎంత ధైర్యం?
వీరుడింటికెళ్లాలంటే ధైర్యం కావాలి, నీచుడింటికెళ్ళడానికి ధైర్యం అక్కర్లేదు.
ఏంట్రా పేలుతున్నా? ఆ చెడిపోయిన పిల్ల ఈ ఇంటి కోడలు కావటానికి వీల్లేదు.
కోడలు కాకుండా చేయడానికే చెడిపోయిందని నువ్వు నాటకం ఆడుతున్నావు.
కాదు, ఆ కుటుంబమే నీతి మాలిన కుటుంబం. అందుకే ఊరు వాళ్ళని వెలివేసింది.
కాదని రుజువు చేయనా? తాంబూలాలు తీసుకో. ఈ పెళ్లి అనుకున్నట్టు జరగకపోతే ఈ క్యాసెట్ కాపీలు తీసి ఊరంతా పంచుతా.
చూస్తారంటే చితకబాదండి. అయ్యగారు మీరేం భయపడవాకండి, అందరినీ ఎలా తీసి పారేద్దాం.
వస్తాను భానుప్రసాద్ గారు.
వస్తాం బాబు గారు.
నాలా మరీ చిక్కిపోతున్నారు, ఆరోగ్యం జాగ్రత్త.
అదేంటండి కొట్టాల్సింది వాళ్ళనైతే నన్ను కొట్టారంటే? హీరో వస్తే ఫైటింగ్ సీనేగా.
అది పాత స్టైల్, మనం కొత్త స్టైల్లో దెబ్బ తీయాలి. అసలు ఇదంతా దాని వల్లే వచ్చింది. కుక్కలా పడుంటావు కదా అని చేరదీస్తే ఆ విశ్వాసం కూడా లేకుండా కుర్రవాడు ఖర్చు మీద ఉన్నాడు కదా అని మొత్తం నిజం కక్కేస్తావా?
నేనేం చెప్పానండి?
ఆ రఘురామయ్య నీడ కూడా నీ మీద పడలేదని ఎందుకు ప్రమాణం చేసి చెప్పావే?
రమ్మికి తన తండ్రి ఎవరని అనుమానం వచ్చింది, అందుకే చెప్పాల్సి వచ్చింది.
దాని అబ్బెవరో తెలియకపోతే ఆకాశం కూలిపోతుందా, భూమి బద్దలైపోతుందా?
అది కాదండి, మీరే దాని తండ్రి అన్న నిజం.
నిజం నోరు మొయ్. ఆ నిజం చెప్పే ముందు ఆ రహస్యం బయట పెడితే నా బతుకేమవుతుందో ఆలోచించావా? ఇదిగో, ఇకపై నువ్వు కాని నీ కూతురు కాని ఆ రాజాను కలిసినట్టు తెలిసిందా ప్రాణాలతో ఉండరు. జాగ్రత్త.
రేయ్, ఎవడి పేరు బాజా మోగిందో అర్థమైందా? పబ్లిక్ లో ఇంకెప్పుడు పిచ్చి పిచ్చిగా మాట్లాడు. రే, ఆ రాజాగాడు కళ్ళే కప్పుతావో పీకే నొక్కుతావో వీళ్ళ క్యాసెట్ పట్టుకురా. లేకపోతే బాజా నీ వీపి మీద కాదురా, నీ శవం ముందు మోగుతుంది.
ముందు నేను బతుకుంటే కదా, వదలండి, బయలుదేరతా.
వెళ్ళు.
అయ్యారు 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 అయ్యారు.
ఏంటయ్యా, నిన్నెవరైనా రేప్ చేశారా?
అవునండి, మా అయ్యగారు చేశారండి. మిడి మేడపు దొరను కొలవటం కంటే మరుదులకు బతకడం బెటర్ అని సుమతి గారు చెప్పారు కదండి. నేను సుమతిని కాదు కాబట్టి ఇంతకాలం ఆ ఎదవన్నారు ఎదవని కొలిచారండి.
ఏమన్నా?
అనేది ఏముందండి, మా ప్రెసిడెంట్ భానుప్రసాద్ లేడండి, ఆడొత్త పంది ఎదవండి. అయితే సొమ్ముంది కదా, శివ పందిలాగా శలామణి అయిపోతున్నాడు. ఆడప్ప ఏదైనా గేదె రేపు వాడును, ఆడికంటే మున్సిపాలిటీ ఎద్దు బెటర్ అండి. కాస్త కూస్తో చల్లం ఉంటది.
అయితే నువ్వు వాణ్ణొదిలి మా పార్టీలో చేరతావా?
అర్థం ఏంటండి, ఆ దరిద్రుడు ఈ ఊళ్ళో చేసిన ఎదవ పనులన్నీ మీకు చెబుతానండి. ఆడి చెప్తాను నా దగ్గర ఉందండి. ఏమండో, ఆడు ఈ ఊరికి పట్టిన శనండి. ఆ పర్సనాలిటీ చూసారా? నిలువునా కోసామంటే 6 నెలల పాటు స్టేట్ గవర్నమెంట్ కి ఆహారంగా సరిపోతారండి. తమరు ఏమనుకోకపోతే ఆ నా కొండెప్పుడు నా చేతుల్లోనే అయిపోతారండి.
వెరీ గుడ్, నీలో ఈ పాటి మంచితనం ఉందని నేను అనుకోలేదు.
నేను ఒరిజినల్ గా బై బర్త్ చాలా మంచోనండి. కాకపోతే ఆ నికృష్ట సావాసం చేసి ఇట్లా నాశనం అయిపోయానంతే. ఆయ్ అబ్బా అబ్బా అబ్బో.
ఏమైందయ్యా?
సార్, నా మీద కోపంతో కూకోబెట్టి కొట్టిన చోటు కొట్టకుండా కొల్లపొడిచేనే గాని నేను కూడుతున్నానా లేదా అని ఆ కర్కోటకుడు ఆలోచించలేదు సార్. కడుపు నిండా భోంచేసి 3 రోజులు అయింది సార్. సొంత పెళ్ళ బిడ్డలు కూడా లేని వాడు సార్. సార్, దయచేసి ఏమీ అనుకోకుండా ఒక్క ప్లేట్ బిల్స్ నాకు ఏర్పాటు చేయండి సార్.
ఇంట్లో ఎవరూ లేరు కదయ్యా.
సార్, ఏంటి సార్ మీరు నలుగురికి అన్నం పెట్టే అన్నదాత అని చెప్పని ఊళ్ళో మంచి టాక్ వచ్చింది సార్. నేను ఒక్కనే మీకు బరువు కాదు సార్. ఒక ముద్ద అన్నం ఏర్పాటు చేయండి సార్.
సరే సరే, నువ్వు ఇక్కడే ఉండు, తీసుకొస్తాను.
అయ్యా అయ్యా అయ్యా, ఇదిగో క్యాసెట్ సంపాదించాను. ఇక మీ ఖాళీ ఎంట్రుకు కూడా ఎవరు పీకలేరు.
శభాష్, ఏది క్యాసెట్ పెట్టు.
పెడతా. మరి ఇందాక క్యాసెట్ తెమ్మని చెప్పి నన్ను ఎర్రపీకుడు పీకారు కదా, క్యాసెట్ తెచ్చాను. మరి నాకు ఏదైనా మంచి బహుమానం.
నువ్వు మర్చిపోలేనంత గొప్ప బహుమానం ఇస్తానయ్యా, ముందు క్యాసెట్ పెట్టు.
రండి రండి, కూర్చోండి, వినండి వినండి వినండి. ఇక
రే గుంటనక్క, ఈ టేపు కోసం నువ్వు పంపిస్తావు నాకు తెలుసురా.
అదేంటయ్యా ఆడి గొంతు కనిపిస్తుంది, జ్యోతి గొంతు కది?
ఉండండి, అసలు విషయం ముందుంటది, ఇందాం.
నీ కొడుకు పెళ్లి కొప్పుకోవడం కోసం ఎదురు చూస్తున్నాడు. ఆ పెళ్లి జరిగిన మరుక్షణం నీ చరిత్ర రోడ్డుకెక్కుతుంది.
ఏంటయ్యది?
అవునండి, మా అయ్యగారు చేశారండి. మిడి మేడపు దొరను కొలవటం కంటే మనుషులకు బతకడం బెటర్ అని సుమతి గారు చెప్పారు కదండి. నేను సుమతిని కాదు కాబట్టి ఇంతకాలం ఆ ఎదవన్నారు ఎదవని కొలిచానండి. మా ప్రెసిడెంట్ భానుప్రసాద్ లేడండి, ఆడొత్త పంది ఎదవండి. అయితే సొమ్ముంది కదా, శివ పంది లాగా శిలామణి అయిపోతున్నాడు. ఆడప్ప ఏదైనా గేదె రేపు వాడును. ఆడికంటే మున్సిపాలిటీ ఎద్దు బెటర్ అండి, కాస్త కూస్తో శలం ఉంటది. అర్థం ఏంటండి, ఆ దరిద్రుడు ఈ ఊళ్ళో చేసిన ఎదవ పనులన్నీ మీకు చెబుతారండి. ఆడు చెప్తాను నా దగ్గర ఉందండి. ఆడు ఈ ఊరికి పట్టిన శానండి.
ఇప్పుడు నువ్వు నా చేతుల్లో అయిపోతావు. విశ్వాసం లేని కుక్క. క్యాసెట్ పట్టురారా అంటే నువ్వు నన్ను తిట్టి అది నాకే అనిపిస్తావురా?
అయ్యా మోసం దగ, ఆ రాజా కావాలనే ఈ క్యాసెట్ నాకు ఇచ్చాడు.
ఇస్తాడు ఇస్తాడు. ఇప్పుడు నేను నీకు ఇస్తాను. ఇందాక నువ్వు అడిగావే అది ఇస్తాను.
తమరే చెప్పండి.
రమ్యను కావాలంటున్నాడు.
మనమ్మైనా?
కాదు, నీ కూతుర్ని. రమ్యను చూసినప్పటి నుంచి కలవరిస్తున్నాడు.
ఆ తమరు గనక ఓకే అన్నారంటే లైసెన్సులు కాంట్రాక్టులు డబ్బులు వచ్చి ఊళ్ళో పడతాయండి. అంతా యాపీస్.
నోరు మూసుకుని బయటికి పో, వెళ్ళు.
వెళ్తాములేండి, చెప్పారు కదా, తమరు చూసుకోండి.
ఏమండి, అది మన ఇద్దరు కూతురు. అంత మాట అనటానికి మీకు మనసులా ఒప్పిందండి?
ఏ బాధగా ఉందా? ఒక్కరోజు కాదే, రమ్యను జీవితాంతం చూసుకుంటానంటున్నాడు.
చూసుకోవడం కాదు, ఉంచుకోవడం అని చెప్పు, కరెక్ట్ గా ఉంటుంది.
రమ్య!
నన్నులా పిలవకు. నన్నులా పిలిచే హక్కు నువ్వు కోల్పోయావు. కన్న కూతుర్ని ఎవరికైనా పంపాలనుకునే నువ్వు కన్న తల్లిని ఎవరి దగ్గరికైనా పంపే ఉంటావు.
ఏమన్నా?
రమ్య!
మీ అమ్మనంటే కోపం పొంగుకొస్తుందా? ఆ రంగమార్తాండ మీద పగతో మా అమ్మ శీలం మీద నిందలు వేశావు. ఇప్పుడు నా శీలాన్ని ఎలా వలిచేయాలని చూస్తున్నావా? ఏ మేం మాత్రం ఆడవాళ్ళం కామా?
రమ్య!
అరవకు. నీ అరుపులకి భయపడి నువ్వు ఆడమన్నట్టు ఆడడానికి మేమేం కీలు బొమ్మలం కాదు. వెళ్ళిక్కడి నుంచి.
నా అండదండలు లేకపోతే నువ్వు నీ అమ్మ అడుక్కు తినాలి.
నీ నీడలో నిలబడి శీలాన్ని అమ్ముకోవడం కన్నా నడి రోడ్లో నిలబడి అడుక్కు తినడం మంచిది. పోరా.
ఏమే?